Hi hello good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేబి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్కి భీమవరం వచ్చామని ఆల్రెడీ షేర్ చేశాం కదండి, ఆ వ్లాగ్స్ కంటిన్యూషనే అనమాట. ఇంకా చెల్లి నేను రాగానే ఏం పనులు ఉంటాయండి, ఇద్దరం కూర్చొని ముచ్చట్లు పెట్టుకుంటున్నాం అనమాట. ఇలా జరిగింది, అది అలా జరిగింది, ఇది ఇది అది అది అనుకుంటూ ఎక్కడ లేని విషయాలన్నీ మాట్లాడుకుంటూ ఉంటాం కదా. సో అలా రిలాక్స్డ్గా అయితే మేము డేని స్టార్ట్ చేస్తున్నాం అనమాట ఎవ్రీ డే ఆల్మోస్ట్. సో మా ఇద్దరికి ఫేవరెట్ ప్లేస్ అంటే ఈ ఉయ్యాల. సో అక్కడికే వచ్చి కూర్చొని రకరకాలుగా చిల్ అవుతూ ఉంటాం అనమాట. ఇంకా ఫుల్గా బ్రేక్ఫాస్ట్లు అయ్యి తిన్న తర్వాత టిఫిన్లు అయిన తర్వాత వచ్చి ఇంకా కూర్చొని ఇక్కడ కబుర్లు ఆడుకుంటున్నాము. ఏం చేస్తున్నావు చెల్లి?
మా మా దేవుడి దగ్గర మ్యాంగోస్ పెట్టేసావు కదా, ఇప్పుడు తినచ్చా?
షన్ను షన్ను అమ్మా పెట్టాను, తినొచ్చు, కానీ స్నానం చేసి తిను.
తినచ్చా? ఏ నా ఏమైందే? స్నానం చేసి ఎంత పెద్ద మాట చెప్పావు మమ్మీ, ఎంత పెద్ద శిక్ష చేసావు మమ్మీ. బేవర్స్గా గడిపేద్దాం అనుకుంటే బాధ్యతలు పెట్టావా మా మీద? అంటే ఏంటమ్మా బాధ్యతలు అంటే ఏం లేదు, స్నానం చేయమంది అంతే.
నేను దేవుడి గదిలో కాదే, నేను వెళ్ళి తెచ్చేవను.
ఇంతకన్నా పెద్ద
మీరు స్నానం చేయకుండా దేవుడి గదిలోకి వెళ్తే కాళ్ళు ఎరగొడతాను.
దేవుడు వెళ్ళలేము,
అది
అర్థమైంది.
ఇది జాయింట్ అన్న పాయింట్.
నాన్న అడుగుతారేమో, ఏమంటే వాళ్ళకి మామిడి పళ్ళు తెచ్చేవకండి, దేవుడి గదిలో తెచ్చేవకండి.
నా అయ్యయ్యో
ఏ షన్ను, నువ్వు కూడా తెచ్చివ్వకో.
షన్ను, నా కొడుకు
శర్ణ,
నో
వింటాడే నా మాట. షన్ను మ్యాంగో ఇవ్వవా నాకు?
నో, అమ్మమ్మ నో చెప్పిందని చెప్పు.
నో అమ్మమ్మ చెప్పింది.
అది బంగారం.
అబ్బో ఈడు కూడా అమ్మమ్మ పార్టీయే కాదు, నువ్వు కూడా చివరికి అమ్మమ్మ పార్టీయేనారా?
అరే
అమ్మక్క అమ్మ ఏమైపోవాలరా?
ఏ షన్ను, high five high five high five.
ఏ డిస్కే. అబ్బో
Tissue tissue tissue, బాగా చెప్పు, టిష్యూ.
కిసంట తీసిపో షన్ను.
అబ్బో
ఏ ప్రభు ప్రేమానంద
అదే ఏ ప్రభు ఏ క్యా హో గయా?
ఎందుకే స్నానం చేసి వచ్చి మీకు కావాల్సినవి
తిందామని ఆత్రంగా వెళ్తే అర్జెంటుగా బ్రేక్ వేసినట్టు.
కాదే, రోజు ఇంట్లో చేసి చేసి బోరు కొట్టిందా స్నానానికి?
అదే రోజు స్నానాలు చేసి చేసి ఇక్కడ ఏదో బెవర్స్కి అక్కడ పెద్ద ఉన్నాను అంటే పెద్ద పెద్ద రూల్స్ బ్రేక్ చేయక్కర్లేదు, ఇలాంటి చిన్న చిన్న రూల్స్ బ్రేక్ చేసినా మజా వస్తుంది తెలుసా.
అవునా? ఈ రోజుకి మాత్రం వద్దు, స్నానం చేసి
సాకితన్నా
సరే ఏమే వెళ్ళవే మరి, పెద్ద బ్యాండ్ వేసింది మమ్మీ, ఆ ప్లేట్ కింద పడేసింది.
మనం ఆడుకుందాం.
స్నానం చేసి ఇవ్వు ప్లేట్ ప్లేట్.
అగో ఆల్రెడీ నా కొడుకు స్నానానికి వెళ్ళిపోయాడు. ఆడు రాగానే దూరతా. మామిడి మామిడి పండు కోసం అన్నా సరే స్నానం చేయాల్సిందే ఇప్పుడు అర్జెంటుగా కదా.
నేను
Let's do this.
ఏ కాదే మమ్మీ, ఇందాక ఒక మాట అంది విన్నావా?
ఏంటి
మళ్ళీ నెక్స్ట్ దానికి నాకు ఈ డ్రెస్సులతో కనిపించకూడదు అని చెప్పింది. మనం వెళ్ళి ఇప్పుడు నేను టాప్ మార్చుకుంటే నువ్వు షర్ట్ మార్చేసుకో, అయిపోయి.
స్నానం చేస్తే వద్దే, దేవుడి గదిలోకి వెళ్ళాలి కదా.
నేనేమన్నా నేనేమన్నా వీడియో చూస్తున్నానేమే, డైరెక్ట్ గా చూస్తున్నాను. తను తను డస్ట్బిన్ లో వేసేయను.
పైగా మనం దేవుడి గదిలోకి వెళ్ళాలి కదా.
తను తను టిప్పాం, ఇదిగో
సో పద. అగ్గో అమ్మమ్మ తీయుడు. సో మెనీ స్టిక్స్, జాగ్రత్త పట్టుకో రెండు చేతులతో.
డస్ట్బిన్ లో స్టిక్స్ డస్ట్బిన్ లో వేసేసి,
డస్ట్బిన్ లాంటి. అబ్బో
కిచెన్లో కాదు బయట, కిచెన్లో వద్దు.
మా వాడు పనులు చేస్తున్నాడు.
బయట డస్ట్బిన్ ఉంది కదా అందులో వేసేయి.
వేసేస్తావా?
డోర్ ఓపెన్ ఎలా చేయొచ్చు?
అది
అబ్బో ఆడు చిన్నవా, నా చేతులు కాళ్ళు, డోర్ ఓపెన్ ఎలా చేయాలి అంట.
నాన్న కాఫీ అడిగారు, మీ గోడలో పడి నేను కాఫీ ఇవ్వక.
సరే ఎరే సాకే స్నానంకి వెళ్ళాడా? నెక్స్ట్ నేను.
నేను.
నేను
నువ్వు బాబు బాబాయ్ బాబాయ్ మామిడి పండు కోసం ఎంతమంది క్యూ కట్టారండి? నువ్వా? అగ్గో ఆడొచ్చాడు. అయిపోయిందా స్నానం? Very good.
ఏమే మీరు స్నానం చేసి వెంటనే వస్తే మీకు ఎగ్జిబిషన్ మంచి మంచి ఉన్నాయి, మీరు
సరే నెక్స్ట్ నేను వెళ్తాను.
ఓ ఓ అవునా?
చూడలేదు.
అయితే నేను నేను
నేను కూడా నేను కూడా నేను కూడా ఏ నువ్వు బాత్రూంలో వెళ్ళిపో, నేను నువ్వు బాత్రూంలోకి వెళ్ళి నేను బాత్రూంలోకి
నెక్స్ట్ నేను
చెరుకు బాత్రూంలోకి వెళ్ళండి.
వెళ్తా, అయిపోద్ది. చెరుకు బాత్రూంలోకి వెళ్ళి ఇలా చిటికలో చేసి వచ్చేద్దాం.
డన్ అంతే.
నేను నాన్నకి నేను నాన్న కాఫీ ఇచ్చేలోగా మీరు స్నానం చేసి రావాలి.
ఇలా
అలాగే అలాగే ఎగ్జిబిషన్ అని పెట్టావు కదా, ఎక్కడ నేను ఎనర్జీతో వెళ్ళి చేసేసి వచ్చేస్తాం. సరే మా అమ్మ చూడండి ఇక్కడ ఏదేదో చేస్తుంది.
అయిపోయింది
ఏం చేస్తున్నావు అమ్మా? మమ్మల్ని రావద్దని అన్నది అసలు ఈరోజు కిచెన్లోకి.
సాంబార్ అయిపోయింది. నా బర్త్డే కదా, మీకు ఇష్టమైనది సాంబారు, చికెన్ ఇగురు ఇష్టం కదా.
సాంబార్ బా వాసన గుమగుమలాడిపోతుంది చికెన్.
ఇదిగో చికెన్ ఇగురు అయిపోయింది. ఇది కొంచెం దగ్గరికి అయితే అయిపోయినట్టే.
ఓకే
వర్క సాయంతో అంతా చేసేసుకున్నాను, అన్నీ చేసేసిందే వరం హెల్ప్ అందిస్తే ఎంతలోకమ్మా నిమిషంలో చేసేస్తా.
ఏమంటే ఇదిగోను chicken curry, yummy yummy chicken curry and
sambar ఎందుకే అలా వాసన చూస్తే టేస్ట్ ఏం తెలుస్తుంది, తింటే తెలుస్తుంది.
sambar. ముక్కు చూ అదే వాసనకే కడుపు నిండిపోయేలా ఉంది సార్.
ఏ మీరిద్దరు వంటింట్లోకి రావద్దని చెప్పానా?
చెప్పా చెప్పారు.
నేను స్నానం చేశాను.
నేను నేను కాదు ఇగ్గా మనం ఇద్దరం ఈరోజు రెస్ట్ అట ఫుల్.
స్నానంకి వచ్చింది కాదు,
మమ్మీ చేసేసుకుంటుందట. ఇదిగోండి మొత్తం మమ్మీ చేసేసుకుంది. వరం హెల్ప్ చేస్తే మమ్మీ వరం కలిసి మొత్తం వంట ఫినిష్ చేస్తారు. మేము మా ముచ్చట్లలో మేము అలాగా మునిగి తేలుతున్నాం.
కింద చూపించుకో.
ఎందుకు అలాగే ఉంటుంది ఎవరిదైనా కిచెన్. ఇదిగోండి చూడండి కింద ఎలాగా ఉంటుంది. మరి వంట చేసేటప్పుడు మొత్తం ఇదంతా వేసుకుంటారు కదా ఉల్లిపాయ అవన్నీ నేను కట్ చేసి, పైగా కత్తిపీటతో కట్ చేస్తుంది మా అమ్మ. సో అందుకని కింద ఇదంతా క్లీన్ చేసేస్తారులేండి. ఇలాగే ఉంటుంది మరి వంట చేసేటప్పుడు. చేసుకున్నాక క్లీన్ చేసుకుంటారు ఎవరి ఇల్లైనా అంతే.
నాకేమో మధ్య మధ్యలో ఫోన్లు, అత్తాళ్ళు అందరు వరుస పెట్టి ఫోన్లు, రానత్త, సాయిమాయ, అత్తాళ్ళు, ఫ్రెండ్స్, బేబీ ఆంటీ, మొత్తం అందరు.
అందరు ఫోన్లు విషెస్ చెప్తూ అందరూ చేస్తారా?
రైస్ పెట్టేశా.
మా అమ్మ ఫోన్ మాట్లాడుకుంటూనే మొత్తం పనులన్నీ కానిచ్చేస్తుంది పొద్దున్న నుంచి. సరే
ఈ పక్కన పెట్టుకున్నాను, ఈ పక్కన పెట్టుకున్నాను. నా పని అదే, ఫోన్ పని ఫోన్దే.
ఫోన్ ఫోన్ సరే కొంచెం వచ్చేసాయి, దా అయిపోయింది కదా, వారం క్లీన్ చేసేసుకుంటుంది.
అయిపోయింది. వరం వరం ఈ కొంచెం డబ్బాల్లో వేసేయమ్మా.
ఓకే, ఇంకా అందరి స్నానాలు అన్నీ అయిన తర్వాత ఆల్రెడీ అమ్మ అన్నీ కుక్ చేసి రెడీ చేసింది కదండి. నేను ఇంకా హెడ్ బాత్ చేసాను అనమాట రాగానే. ఇంకా అందరం కూర్చొని లంచ్ చేస్తున్నాము. మాకు టేబుల్ మీద కూర్చొని తినడం అంటే అందరం ఉంటే ఎక్కువ కింద కూర్చునే తింటాం అనమాట. సో అన్నీ అక్కడ పెట్టేసుకొని టీవీ పెట్టుకొని చూసుకుంటూ కబుర్లు ఆడుకుంటూ మా గోల మా ఆ టీవీ మోతూనే ఉంటుంది, మా గోలలో మేము ఉంటానే ఉంటాం అనమాట, మా కబుర్లు మా గోలలోను. సో అందరం ఇలా కూర్చొని ఒకేసారి తింటాము. ఇంకా పుట్టింటికి వచ్చామంటే ఎలా ఉంటుందో తెలుసు కదండి, ఏ ఆలోచనలు ఉండవు, ఏ బాధ్యతలు ఉండవు. పెడితే తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అన్నట్టు గడిపేయాలని అనుకుంటున్నాం అనమాట. మా వారు మాత్రం రోజుకు పదిసార్లు ఫోన్ చేస్తున్నారన్నమాట. ఆయనకేంటంటే అలవాటు లేదు కదా ఎక్కువ, అన్నీ నేనే ఉండి చూసుకోవడం ఇలాగ ఎక్కువ అలవాటు. సడన్గా ఇల్లంతా సైలెంట్ అయిపోయి అన్నీ ఆయన చూసుకోవాలి అనేసరికి పాపం బాగానే మేనేజ్ చేస్తున్నారులేండి, బట్ స్టిల్ రోజుకు ఒక పది పన్నెండు సార్లు ఫోన్ చేస్తూ ఉంటారనమాట. ఇంకా మన ఇంట్లో మనం ఎన్ని రకాల వంటలు చేసి ఎంత టేస్టీగా చేసి ఎలా చేసినా అమ్మ చేతి వంటను కొట్టేదైతే ఏది ఉండదు కదండి. సో హ్యాపీగా అమ్మ చికెన్ కర్రీ అండ్ సాంబార్ పెడితే ఎంత టేస్టీగా ఉన్నాయంటే ఇంకా తింటూనే ఉన్నాం అనమాట. పిల్లలకు కూడా ఇష్టము అమ్మ చేసే వంటలు, సో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇంకా మా నాన్న అనుకోండి, అమ్మ ఏం కావాలమ్మా, ఫిష్ కావాలా, చికెన్ కావాలా, మటన్ కావాలా, ప్రాన్ కావాలా అనుకుంటూ మొదలు పెడతారన్నమాట. అది మన దుబాయ్ సీన్లో అంటారు చూడండి, నీకేం కావాలి, జింక బంక ఏ జియమ్మ జియమ్మ అని చెప్పి ఆ రేంజ్లో మా నాన్న రకరకాల ఆప్షన్స్ ఇస్తూ ఉంటారనమాట. బేసిక్గా ఏంటంటే మేము తింటే వాళ్ళిద్దరు కడుపు నిండుద్ది అనమాట. అందుకని మాకు ఇది కావాలా అది కావాలా ఇది తిను అది తిను అని పెడుతూనే ఉంటారు. వచ్చిన దగ్గర నుంచి నేనైతే తింటానే ఉన్నాను. కట్ చేస్తే ఇంకా భోజనాలు అయ్యాయి. కొద్దిసేపు కబుర్లు ఆడుకున్న తర్వాత నేను అలా నిద్రపోయాను. అంటే రాత్రి అంతా ట్రైన్లో సరిగ్గా నిద్రలేదు, సో అందుకని పడుకున్నాను అనమాట కొద్దిసేపు. నేను పడుకుంటే ఇంకా వీళ్ళ ముగ్గురు చూస్తున్నారు కదా ఇక్కడ పాలు తాగుతున్నారు, వాళ్ళ అమ్మమ్మ పిన్ని వాళ్ళని చూసుకుంటున్నారన్నమాట. ఇంకా సాకేత్ స్వామికి శనుబాబు అంటే ఎంత ఇష్టం అంటే ఇంకా వాళ్ళతోనే ఆడుతూ ఉంటారు. ఇంకా మా శనుబాబు గురించి చెప్పాలా చెప్పండి, వాడు ముద్దు ముద్దు మాటలతో అసలు మాకు టైమే తెలియట్లేదు అనమాట. ఎంతసేపు వాడితో కబుర్లు ఆడడం, వాడితో ఆడుకోవడం ఇదే సరిపోతుంది. సాకేత్ స్వామికి హాలిడే హోంవర్క్ తెచ్చుకోమన్నా సరే అస్సలు తెచ్చుకోలేదండి. ఇక్కడంతా కంప్లీట్గా ఎంజాయ్మెంటేనంట. ఇంటికి వెళ్ళాకనే మళ్ళీ హోంవర్క్లు చేస్తారట. హలో అండి, నా అవతారం చూసి భయపడకండి, జస్ట్ ఇప్పుడే నిద్రలేచా అనమాట. మంచిగా ఒక డీప్ స్లీప్. జనరల్గా అసలు డే టైంలో పడుకోను ఎప్పుడు, మన పనులు మనకు ఉంటాయి కదా. ఇప్పుడు ఈ రోజు మాత్రం ఇట్లా పడుకున్నా అంటే ఇప్పుడు వచ్చి లేపితే కానీ లేవలేదు. ఇంకా పిల్లల సంగతి ఇవన్నీ అయితే చెల్లె చూసుకుందన్నమాట. మన చెల్లెళ్ళు ఉంటే ఇదొక ప్లస్ పాయింట్లండి. అదే వాళ్ళ ముగ్గురిని ఆడించుకొని వాళ్ళకి పాలు ఇచ్చి వాళ్ళకి ఏదో ఒకటి తినిపించి అన్నీ అదే చూసుకుంది. ఇప్పుడు ఇంకా లేపితే నిద్ర లేచా అనమాట. మరి ఇంకా ఈవినింగ్ అయిపోయింది, మళ్ళీ రాత్రికి పడుకోవు అని అంటే లేచా. సో అలా ఒక నిద్రేసి
జాలితో లేసానని చెప్పు.
లేచా జాలితోనా.
ఏవే పట్ల డే టైంలో పడుకుని ఇట్లా లేస్తే ఏంటి ఏమైంది ప్రపంచంలో ఏమైపోయింది నేను లేను అని కంగారు, ఏం జరిగింది ఇప్పటివరకు అని తెలుసుకుంటాం అనమాట. అలా లేచి మమ్మీ ఏం చేశారు ఇప్పటివరకు, చెల్లి ఏం చేశారు అని చెప్పి అందరిని అడుగుతున్నా అనమాట. సో పిల్లలైతే ఆడుకుంటా ఉన్నారు వాళ్ళ తమ్ముడితోటి, వాళ్ళ పిన్ని పాలిస్తే తాగారు, ఇంకా మ్యాంగోస్ ఇస్తే తిన్నారు, అలా వాళ్ళ పాటిని వాళ్ళు ఉన్నారు. నా పాటికి నేను పడుకొని ఇప్పుడే లేచా. ఇంక ఇప్పుడు లేచి ఏం చేస్తాడు అమ్మ కాఫీ కావాలి కాఫీ కావాలి అంటే వచ్చిన దగ్గర నుంచి అమ్మకి చేతి కాఫీ తాగలేదు కదా. సో ఇలా పడుకొని లేచినప్పుడు ఏ కాఫీయో టీయో తాగాలనిపిస్తుంది కదా, అట్లా అమ్మ చేతి కాఫీ కావాలి అని అడుగుతున్నాను.
ఇదేమో డ్రెస్సులు వేసుకుని చూపిస్తుంది, అదేమో చూడండి.
ఏంటది బాధ?
ఇప్పుడు ఏం జరుగుతుందంటే ప్రదర్శన, అది కూడా ట్రైలర్ అనమాట. అంటే కొన్ని డ్రెస్సులు అవి తీసుకుంది కదా అమ్మ, అవన్నీ సైజ్ చేసే పనిలో ఉంది చెల్లి. ఇంకా రకరకాలుగా అవన్నీ వేసుకొని చూడడం తీయడం ఇదే పనిలో ఉందన్నమాట. ప్రదర్శన అంటే జనరల్గా ఊరి నుంచి రాగానే ప్రదర్శన జరుగుద్ది, కానీ ఇది ఫుల్ ఫ్లెడ్జ్డ్ ప్రదర్శన కాదు, ఓన్లీ డ్రెస్సులు మటుకు అలా జరుగుతున్నాయి అనమాట. ఎందుకంటే అమ్మ డైనింగ్ టేబుల్ మీదే రెడీగా పెట్టుకుంటుంది ఆ మిషన్ని. మనం ఏదైనా సరే సైజ్ చేసుకోవాల్సి వస్తుంది కదా, ఏ సైజ్ చేయాలన్నా సరే అందులో దారం మార్చే పని ఉండదు, బాబిన్ మార్చే పని ఉండదు, ఏ పని ఉండదు. డైరెక్ట్ స్విచ్ చేస్తుంది, కుట్టేస్తుంది అంతే. ఆ డ్రెస్కి దారానికి సంబంధం లేకపోయినా సరే అన్ని డ్రెస్సులకి ఒకటే దారం. అండ్ అక్కడ ఒక కత్తెర ఉండదు, ఓ టేప్ ఉండదు, ఏం ఉండదు, ఓ కొలత ఉండదు.
కొలత ఉండదు, జస్ట్ కంటి చూపుతో లెక్కేస్తుంది.
ఇలా వేసుకొని చూడడం, ఇలా కొలుచుకోవడం, వెళ్ళి మిషన్ మీద పెట్టి పడడం కుట్టేస్తుంది, మళ్ళీ ఇచ్చేస్తుంది. మళ్ళీ విచిత్రం ఏంటంటే అది పర్ఫెక్ట్గా సెట్ కూడా అయిపోద్ది అనమాట మనకి. ఓ ఇదేంటి గణిత శాస్త్రంలో మెడికల్ మెరాకిల్లా అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు అది అలా ఒక మినీ ప్రదర్శన జరుగుతుంది. మా చెల్లి వేసుకోవడాలు, తీసుకోవడాలు, కుట్టుకోవడాలు చూపిస్తానుండండి. ఇంకో అదిగోండి,
అయ్యో ఇదో డ్రెస్
ఆమె వేస్తుంది, తీస్తుంది అలా. ఇక్కడ చూసారా ఏం జరుగుతుందో? ఇంత బిజీలో కూడా మా అమ్మ కొత్త బట్టలు కొనడమే కాదు, వాటికి మళ్ళీ సైజ్ చేసేస్తుంది. అంటే కుట్టేయాల్సి ఉంటాయి కదా, కొన్ని లూజ్ ఉన్నాయి అలాగా అలాగా. ఇది కూడా మా చెల్లేమో వేసుకొని చూపించడం ఒక్కొక్కటి, ఇంత టైట్ అంత టైట్, ఇంత లూజ్ అంత లూజ్ అనడం, ఆ కుట్ పెట్టి ఒక్కొక్క మిషన్ మీద ఒకటి కుట్టేసేస్తా ఉంది.
సరిపోయింది కరెక్ట్గా. ఇందాక వేసుకున్నది ఆపు, ఇంకోటి వేస్తా.
ఇప్పుడు ఇంకోట
ఇంకోటి వరుసగా వేసేస్తాను.
వరుసగా అన్నీ తెచ్చేయండి ఏమేమి వేయాలో అన్నట్టు మా అమ్మ వరుసగా వేసుకొని చూపించడం, కొలిచేసుకోవడం, కుట్టేయడం. Only once for sucks, no so many times.
నేను సూపర్ టైలర్ని,
నెక్స్ట్ ఇది
Next అదా, ఓకే. ఒక టేప్ కానీ ఏమీ ఉండదు అక్కడ.
ఏం అక్కర్లేదు, వేసుకుని ఇస్తే చాలు మాకు.
చాలు అలా అనమాట.
దానం చేయలేదు దీనికి.
ఓకే గైస్ క్యారీ ఆన్.
ఆ డ్రెస్
ఇలా ఈ ప్రవాహం జరుగుతుంటుంది, అది వేసుకుంటా ఉంటుంది, కొడతా ఉంటుంది, నేను చూస్తూ ఉంటాను.
ఇదిగో ఇంకోటి తెచ్చాను.
నీది కూడా
నాది కూడా ఒకటి ఉంది ఫ్రాక్, దాన్ని కూడా సైజ్ చేయాలి. తెచ్చా, అది కూడా తెచ్చా.
మరే మరే
మరి ఏ అంటే తెస్తా. పనిలో మేము ఉన్నాము, మేము ముగ్గురము, వీళ్ళ ముగ్గురు వీళ్ళ పనిలో వీళ్ళు ఉన్నారు. ఏంటో తెలుసా అండి, ముగ్గురు ఇదిగో చూస్తున్నారా, టీవీ చూస్తున్నారు కదా, ఏం చూస్తున్నారు తెలుసా? ఇదిగో
అబ్బాయి చెప్పాను.
మహావీర జబ్ నామ సునావై హనుమాన్ చాలీసానే ఇలా మోడ్రన్ రామాయణం వస్తుంది. రాముడు ఫోన్లో సీత కోసం సెర్చ్ చేస్తున్నాడు. ఆ పోలీస్ అయ్యాడు హనుమానేమో. అక్కడి నుంచి అక్కడికి ట్రావెల్ చేశారు రాముడు సీత కోసం ఎత్తుక్కుంటూ. అది ఇది ఇలా ముగ్గురు చూ చూసే సబ్మరీన్లో వెళ్ళారంట. అమ్మా అమ్మా
వచ్చి సూదిలో దారం ఎక్కింది.
మధ్యలో మా అమ్మ చూడండి సూదిలో దారం ఎక్కించాలంట. వస్తున్నా. నెక్స్ట్ ఇంక ఇక్కడ అన్ని సైజులు అన్నీ అయిన తర్వాత ఇక్కడ చూస్తున్నారు కదా, మేము రీల్స్ చేయడానికి పడే తంటాలన్నమాట ఇవన్నీను. అంటే కొంచెం మమ్మీ బర్త్డే కదా, సో మమ్మీ ఏమో ఈ శారీ కట్టుకుంది, ఎల్లో శారీ, మేమిద్దరం ఏమో ఈ గ్రీన్ డ్రెస్లు వేసుకున్నాము. ఇవి మొన్న హైదరాబాద్లోనే సహితా స్టూడియోస్లో తీసుకున్నాం అనమాట, కేపీహెచ్బిలో ఉంది కదా, సో అక్కడ తీసుకున్నాం. రెడీమేడ్ ఫ్రాక్సే ఇద్దరికి సేమ్ ఉన్నాయి కదా అని చెప్పి ట్రెడిషనల్గా బాగున్నాయి లాంగ్ ఫ్రాక్స్ అని ఇవి తీసుకున్నాం అనమాట. ఇవి ఒక్కొక్కటి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ అలాగే పడ్డాయండి, చాలా రీజనబుల్ అని అనిపించినాయి అనమాట. అందుకే ఇద్దరికి తీసుకున్నాము సేమ్ అవైలబుల్గా ఉండేసరికి. ఏంటిది ఏం చేస్తున్నారు రిహార్సలా?
కాదే
ఆగండి మీరిద్దరు సరిగ్గా ప్రాక్టీస్ చేయండి. ఏ లిరిక్స్ దగ్గరకు దండాలు ఎట్టాలే, ప్రాణాలు ఇస్తా అంటే కాలు మీద పడమంటున్నా.
అలాగా నేను ఈ రీల్స్ ఎలా చేస్తారో కానీ బాబోయ్, అది గొప్ప టాలెంట్ అండి రీల్స్ చేయటం అనేది. మన వల్ల కాదు.
సరే రెడీ.
ఎందుకు లేచిపోయావు, ఇక్కడే ఉండాలిగా. ఇలా అన్నాను కదా నేను, నాకు కుదిరింది.
మరి ఇక్కడ ఉంటే ఎలా ఉంటుంది? గడ్డ వండుద్దా?
ఇలానే ఇలా ఇలా ఉంటాను అంతే, ఇలా అంత అంతే.
ఇలా ఉంటే గడ్డ వండుద్దా?
అది చూడు
ఏ డబాక్ బాగా బాగా వచ్చింది, కానీ ఇద్దరు రావాలి ఒకేసారి.
ఇద్దరు అటు నుంచి అది రావాలి.
ఆగు పట్టు.
బయట అయితే బెటర్ ఏమో ఇది.
సరే పట్టుకో, ఇప్పుడు చీకట్లో ఏముంది?
వద్దులేదా, ఆన్ చేసావా?
ఆ.
నెక్స్ట్ సేమ్ ఇది మధ్యలో ఉంటది మన.
అండ్ మా Reels అన్నీ మీరు చూడాలి అనుకుంటే ఇన్స్టాగ్రామ్లో ఫాలో చేసేయండి. Reels ఫస్ట్ అక్కడ పోస్ట్ చేస్తున్నాం అనమాట. కొన్ని కొన్ని షార్ట్స్ లాగా యూట్యూబ్లో కూడా పోస్ట్ చేస్తున్నాము, కానీ ఎక్కువ అయితే ఇన్స్టాగ్రామ్లోనే Reels అన్నీ పోస్ట్ చేస్తూ ఉన్నాము. సో ఫాలో చేసేయండి ఇన్స్టాగ్రామ్ ఉంటే మీకు Mom and Me talks అని ఉంటుంది. సో మా కార్యక్రమాలన్నీ ఫినిష్ అయ్యి భోజనాలు అయ్యి ఇంకా పడుకోవడానికి ఇదిగోండి ఇది బాబాయ్ రూమ్, మీకు ఆల్రెడీ తెలుసు కదా. బాబాయ్ రూమ్కి వచ్చేసాం అంటే బాబాయ్ ఇప్పుడు అక్కడ ఉంటున్నాడు కదా తాడిపత్రిలో. సో జాబ్ పరంగా బాబాయ్ రూమ్ని మేము ఆక్రమణ అని ఆక్రమించేసాం. ఎవరెవరంటే ఇదిగోండి మా షన్ను బాబు, మా చెల్లి, నేను, మేము ముగ్గురు పైకి ఎక్కామన్నమాట. ఆక్రమణ అది. అమ్మమ్మ తాత పిల్లలిద్దరూ కింద పడుకున్నారు, అంటే మమ్మీ వాళ్ళ కింద ఫ్లోర్లో, మేము ఫస్ట్ ఫ్లోర్లోకి ఎక్కేసి ఇక్కడ పడుకున్నాం అనమాట. షన్ను షన్ను గుడ్ నైట్ చెప్తావా?
గుడ్ నైట్ చెప్పు.
ఇక గుడ్ నైట్ చెప్పు.
Good night.
Good night, sweet dreams చెప్పు. Sweet dreams.
Me.
ఇంత గ్యాప్ ఇచ్చావెందుకురా? ఇవ్వలేదు, వచ్చిందంటావా?
Three.
వచ్చింది.
Three.
మా వాడు చూడండి, ఆడు ట్రక్ అంటే ఇదిగోండి అక్కడ ఆ ట్రక్ కూడా తెచ్చుకున్నాడు. ఇక్కడ ఇక్కడ పెట్టుకుని పడుకుంటాడంట.
ఇందాకే నీకు చెయ్యి కూడా డ్యామేజ్ చేశాడు కదా.
పట్టమని వాడు ఆ ట్రక్ ఇచ్చుకుని ఇక్కడ కొట్టాడు నా చేతికి. ఆయింది షన్ను అమ్మక్క చేతికి.
At the hospital.
హాస్ప అయితే హాస్పిటల్కి వెళ్ళంట. వద్దులేరు అంత బంపర్ ఆఫర్, ఇంత ప్రేమ అమ్మో. సరే అయితే బాయ్ బాయ్, మేము ఇక పడుకుంటున్నాము. ఎప్పుడు లేచేవాడు. Bye guys, good night. బాబు నాకు నిజంగానే వచ్చేస్తుంది ఆవులింతలు.
Bye, good night.
చెల్లి గుడ్ నైట్ చెప్పేసాయి.
Good night, bye, good night.
Good night.
Good night Shannu, good night, good night, good night.
Good night. Amma, good night.
అమ్మక్క good night. Okay Shannu good night.
Amma, good night.